హాయ్, బాగున్నారా? ఇది సండే రోజు షూట్ చేసిన వ్లాగ్ అండి. మేమైతే ఇప్పుడు ఎగ్జిబిషన్కి వెళ్తున్నాము. నిజానికి అసలు ఇప్పుడు మేము కొత్త ఇంట్లో ఉండాలి, సండే వ్లాగ్ అక్కడ షూట్ చేస్తానని చెప్పాను కదా. బట్ ఎగ్జిబిషన్కి ఉండే వెళ్ళే ప్లాన్ అనుకున్నాం అనమాట సడన్లీ. సో అందుకని చెప్పి ఇంక కొత్త ఇంటికి వెళ్ళలేదు. ఇక్కడే కొంచెం వర్క్ ఉంటే చేసుకుని ఇంకా చర్చ్ అది కూడా చేసుకుని ఎగ్జిబిషన్కి అయితే స్టార్ట్ అవుతున్నాం. ఇక్కడ నేను ప్రేయర్ చేసుకుంటున్నాను అనమాట. సో నాకు తెలీదు వీడియో తీస్తున్నట్టు, చూసి షాక్ అయ్యాను. సో మేమైతే స్టార్ట్ అయిపోయాము. అసలు ఎగ్జిబిషన్కి వెళ్తున్నప్పుడు వ్లాగ్ ఎందుకు షూట్ చేస్తున్నానంటే, మేము రాజమండ్రిలో లండన్ ఎగ్జిబిషన్ ఉందని మాకు తెలిసినప్పుడు అసలు అక్కడ ఎట్లుంటుంది, మా ఊరు నుంచే రాజమండ్రి వెళ్ళడానికి వన్ అవర్ పట్టుద్ది మాకు. సో వన్ అవర్ జర్నీ వెళ్ళడం అవసరమేనా, నిజంగా అక్కడంతా చూసేలా ఉందా అని మేము గూగుల్లో సెర్చ్ చేస్తే మాకు ఏ వీడియోస్ దొరకలేదు, ఎటువంటి ఇన్ఫర్మేషన్ దొరకలేదు. టికెట్ కాస్ట్ ఎట్లుంటుంది, అక్కడికి వెళ్తే ఓకే వర్తేనా, అన్నీ చూడడానికి ఉంటుందా అని మాకు మా ఊర్లో కూడా ఆల్రెడీ ఎగ్జిబిషన్ ఉంది. సో మాకు అనిపించింది అనమాట అక్కడ వరకు వెళ్ళడానికి కరెక్టేనా అని చెప్పి. సో మేము ఇక్కడ వెళ్ళే రూట్లో కొన్ని కొన్ని ప్లేసెస్లో ఆగి నాకు రీల్స్ పిచ్చి కాబట్టి కొన్ని వీడియోస్ అయితే షూట్ చేసుకున్నాం. అది ఈ వీడియో. సో రీజన్ అయితే అది, నా తర్వాత ఎవరికైనా వెళ్ళే వాళ్ళకుంటే ఈ వీడియో అట్లీస్ట్ యూస్ అవుతుంది వెళ్ళడానికి అని చెప్పి. ఇంకా ఇక్కడ ఇది అడ్రస్ ఏంటంటే హ్యాపీ స్ట్రీట్ ఉంటుంది కదా, హ్యాపీ స్ట్రీట్ పార్క్ ఉంటుంది, దాన్ని స్ట్రైట్ తీసుకోవడమే. మీకు ఈ కప్ అనేది చూస్తే అర్థమైపోతుంది ఇది హ్యాపీ స్ట్రీట్ అని చెప్పి. అక్కడి నుంచి స్ట్రైట్ తీసుకుంటే అదే లండన్ ఎగ్జిబిషన్. సో నాతో పాటు మీరు కూడా ఎగ్జిబిషన్ ఎట్లుంటుంది, మీకు వెళ్ళడానికి కరెక్టేనా, బాగుందా, అవన్నీ కూడా చూపిస్తాను. సో ఎగ్జిబిషన్కి అయితే మనం వచ్చేసాము. ఇదే లండన్ ఎగ్జిబిషను. సో మేము కారులో వచ్చాం కాబట్టి ఇప్పుడు కారు పార్క్ చేయాలన్నమాట. టికెట్ కాస్ట్లు వచ్చేసి ఎయిటీ రూపీసు. సో ఇక్కడ టికెట్ కౌంటర్, ఇక్కడ ఇక్కడ నుంచి వ్యూ ఎలా ఉంటుందన్నమాట. ఎగ్జిబిషన్ అయితే చాలా పెద్దదే, కంపారిటివ్లీ మా ఊరు నుంచి చూసుకుంటే చాలా చాలా పెద్దదని చెప్పుకోవచ్చు. వర్త్ ఎయిటీ రూపీస్కి చాలా వర్త్ అనిపించింది నాకు. సో లోపలే ఉన్నాయి కూడా చూపిస్తాను. ఇదంతా కార్ పార్కింగ్, బైక్స్కి అదంతా పార్కింగ్ ఏరియా అనమాట. బయట నుంచి వ్యూ ఇలా ఉంటుంది. సో టికెట్స్ అయితే తీసుకుంటున్నారు మా వాళ్ళు. మా ఊర్లో టికెట్ కాస్ట్ ఫిఫ్టీ రూపీస్, ఇక్కడ ticket cost eighty rupees. Starting అయితే ఇలా అనమాట. కొన్ని స్టెప్స్ ఇచ్చారు లోపలికి వెళ్ళటానికి. అయితే అసలు క్లౌడ్ అయితే ఎలా ఉందంటే, ఇంకా మేము అనుకున్నాం ఫెస్టివల్స్ అయిపోయినాయి కాబట్టి పెద్ద క్లౌడ్ ఏమి ఉండదులే అనుకున్నాం. బట్ అసలు మామూలుగా లేదనమాట జనం అయితేనే. సో లండన్ ఎగ్జిబిషన్ కాబట్టి లండన్ బ్రిడ్జ్, లండన్ స్ట్రీట్స్ ఎట్లుంటాయో అలాగే మొత్తం అంతా చేశారన్నమాట. సో ఇది లోపలికి వెళ్ళటానికి లండన్ కాబట్టి ఆ బ్రిడ్జ్ అంతా ఏర్పాటు చేశారు, బాగుంది.
సో బాగుంది. నేను చెప్పాను కదా క్లౌడ్ ఎక్కువ ఉన్నారని, మేబీ ఇంకా ఈరోజు చూసుకుని మరి ఊర్లు బయలుదేరతారో ఏంటో. ఇందాక నేను పూల మొక్కల దగ్గర కూడా తీసుకున్నప్పుడు చాలామంది ఫొటోస్ తీసుకుని అంటే సిటీస్కి వెళ్ళిపోతున్నారనమాట మా ఊరు నుంచి. మరి మేబీ వాళ్ళు సిటీస్లో ఉంటారేమో తెలియదు కానీ చాలా కార్లు ఆగి ఫొటోస్ అవి దిగి ఆ కడియం అంతా దిగి వాళ్ళు ఫొటోస్ తీసుకుని వెళ్ళారు. మాకు అనిపించింది ఓకే సిటీస్కి వెళ్ళిపోతున్నారేమో అని చెప్పి. సరే ఇప్పుడు ఎగ్జిబిషన్ గురించి మాట్లాడుకుందాము. సో మనం ఎయిటీ రూపీస్ వర్త్ దేనికి అంటే కనుక ఈ థీమ్స్ ఉన్నాయి కదా, వెనకాల తాజ్మహల్ కానీ ఏదో ఒక వెనకాల బ్యాక్గ్రౌండ్స్ అట్లే వాటిని ఏమంటారు నాకు తెలియదు కానీ త్రీ డీ లాగా మనకి ఇలా చూస్తే ఇలా ఇలా చూస్తే ఒకలా ఉంది, ఫొటోస్ తీసుకుంటే రియల్గా అక్కడ నుంచి నిలబడి తీసుకున్నట్లు ఉంటుంది అనమాట. So left side right side కూడా సేమ్ థీమ్స్, ఒక ఫిఫ్టీ థీమ్స్ ఉంటాయి మనకి. ఫిఫ్టీ థీమ్స్ దగ్గర వీడియోస్ ఫొటోస్ షూట్ చేసుకోవడానికి ఎయిటీ రూపీస్ అసలు చాలా తక్కువే అనిపించింది నాకు, చాలా బాగుంది. సో ఒక ఒక థీమ్ అంతా కూడా ఇలా ఓన్లీ పోస్టర్స్, అక్కడ ఫోటోషూట్స్కి బాగుంటుంది. ఇప్పుడు చూస్తున్నారు కదా లాంగ్ ఇలా ఉంటుంది అన్నమాట. జనం చూసారు ఎలా ఉన్నారో, అసలు ఇది తక్కువ, మేము వెళ్ళాక ఇంకా రేజ్ అయ్యారు. ఇది ఒక థీము వెనకాల, ఇక్కడ కూడా కూర్చుని ఫొటోస్ అవి తీసుకోవచ్చు. ఇంక మొత్తం ఫొటోస్కి అయితే చాలా బాగుంటుంది. అక్కడి నుంచి వచ్చాక తర్వాత ఇది ఒక స్ట్రీట్ లాగా, లండన్ స్ట్రీట్స్ ఎట్లయితే ఉంటాయో అలాగే ఇలా చెట్లు అవి పెట్టి లైట్స్ పెట్టి కూర్చోవడానికి బెంచెస్ అవి వేసి ఒక పార్క్ థీమ్ ఎలా ఉంటుంది, లేకపోతే స్ట్రీట్స్ యుఎస్ఏలో అది స్ట్రీట్స్ ఎట్లుంటాయో అలాగా డిజైన్ చేశారనమాట. చాలా బాగుంది. ఇందాక చూసిందంతా ఓన్లీ పోస్టర్స్, మనం ఫొటోస్ దిగడానికి. ఇక్కడ రియలిస్టిక్గా నడిచి రావటం, ఫోన్ మాట్లాడుకోవటం. ఇక్కడ చాలా చాలా మంది ఫోటోషూట్ కూడా తీసుకున్నారు. మీకు కనిపిస్తున్నారు కదా వీళ్ళందరూ ఫొటోస్ దిగడానికి, ఫోటోషూట్కి, వీడియోస్కి తీసుకోవడానికి వచ్చిన వాళ్ళే అనమాట. అసలు ఎంత బాగా వచ్చాయో ఫొటోస్ అసలు ఇక్కడ. నాకైతే ఎగ్జిబిషన్ భలే నచ్చింది. చాలా పెద్దది కూడా, నాకు మాత్రం చాలా పెద్దది. చూసారు కదా ఇక్కడ టెలిఫోన్ కానీ, ఇక్కడ ఫొటోస్ దిగడం కానీ, ఇక్కడ బెంచెస్ కానీ, ఇక్కడ వీళ్ళు ఎవరో ఫోటోషూట్ కూడా చేసుకుంటున్నారు కపుల్స్. సో ఇట్లా ఇలా చేసుకుంటున్నారు అన్నమాట అందరూ. నాకు బాగా నచ్చింది ఇది. ఇక్కడ ఎవరో పిల్లలు చూసారా ఎలా ఫొటోస్ దిగుతున్నారు, సేమ్ ఫోజ్ మేము కూడా అట్లే ఫోజ్ ఇచ్చామన్నమాట, బాగుందని చెప్పి. సో అక్కడి నుంచి వచ్చేస్తే ఇంక స్ట్రీట్ అయిపోయింది. స్ట్రీట్ అయిపోయిన తర్వాత ఏ ఎగ్జిబిషన్లోనైనా ఒక బటర్ఫ్లై మూమెంట్ ఉంటుంది కదా, ప్రతి చోట ఉంటుంది. సో అలాగే ఇది కూడా ఒకళ్ళు ఇలాగే ఫొటోస్ దిగారని చెప్పి మేము కూడా అట్లే ఫొటోస్ దిగాము. ఇంక ఈ స్ట్రీట్ అయిపోయిన తర్వాత కూడా ఇంకొక థీము, ఇది వచ్చేసి స్నో, మంచు పడే ప్రదేశాలు ఉంటాయి కదా, చల్లటి ప్రదేశాలు, ఆ థీమ్ అన్నమాట.
ఇక్కడ కూడా ఫొటోస్ అవన్నీ. ఇంక వీధంతా అదే మొత్తం మనం నడిచి వెళ్తే ఒక వీధి ఒక్కొక్క సెక్షన్ తీసుకున్నారు. ఇందాక చూపించిన థీమ్ అంతా కూడా ఫొటోస్కి వీడియోస్కి తాజ్మహల్ అట్లా పెట్టారు. ఇంకో థీమ్ వచ్చి మనకి మంచు ప్రదేశాలు అది ఎలా ఉంటుందో అని చెప్పి రియలిస్టిక్గా ఉండేలాగా తీశారు. మేము కూడా ఇక్కడ కూడా ఫొటోస్ దిగాము. ఫొటోస్లో చూస్తే కనుక రియల్గా మనం అక్కడ ఉండి తీయించుకున్నట్లు ఉంటుంది అనమాట. సో ఇక్కడ కూడా అందరూ సెల్ఫీలు, ఫొటోస్, ఈ వీధంతా దానికి సంబంధించిందే. ఏమో అక్కడ మేము కూడా ఫొటోస్ వీడియోస్ దిగేసాము. సో అక్కడ నుంచి చెప్పాను కదా రైట్ తీసుకుంటే ఇంకా థీమ్స్ ఫోటోషూట్స్ అయిపోయినాయి. ఇక్కడ నుంచి మనకి షాపింగ్ మాల్స్, షాపింగ్ స్టాల్స్ అనమాట, మాల్స్ అంట స్టాల్స్ అనమాట. ఇంకా ఎగ్జిబిషన్ అంటే మీకు తెలియంది ఏముంది, ఏ ఎగ్జిబిషన్లోనే ఇలానే ఉంటాయి కాబట్టి స్టాల్స్ అన్నీ కూడా షాపింగ్ స్టాల్స్ అన్నీ ఉన్నాయన్నమాట. నాకు ఇది భలే ఇష్టము. సో ఇక్కడ ఆగి ఇది తీసుకున్నాం. ఇది వచ్చేసి ఒక ఫిఫ్టీ రూపీస్. ఇంకా ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత ఆబ్వియస్లీ షాపింగ్, ఇంకా మనం వెళ్ళామంటే షాపింగే కదా. సో మేము చెప్పులు తీసుకుందాం అనుకున్నాము. సో నేనైతే ఈ చెప్పులు తీసుకున్నాను. నాకు ఈ కలర్ అవి బాగా నచ్చాయి, సింపుల్గా అనిపించాయి. ఈ చిట్టీకి అయితే ఈ చెప్పులు తీసుకున్నాం. సో ఇది త్రీ హండ్రెడ్, అవి కూడా త్రీ హండ్రెడ్ కంపెనీ అని చెప్పారనమాట. సో కొత్త ఇంట్లోకి నేను ఇక్కడ కిచెన్స్ తగిలించుకోవడానికి నాకు ఏమీ లేవు. సో తీసుకుందాము అనుకున్నాము. జీసస్ది ఏమన్నా వాక్యం వచ్చేలా తీసుకుందాం అనుకున్నాం, బట్ అక్కడ ఏమీ లేవు. సో మేము ఇది అడిగామన్నమాట. రేట్లు అయితే మామూలుగా లేవు, మాకు బయట ఇంకా తక్కువకే వస్తాయి ఇవి. సో వద్దనుకుని పెట్టేశాము. ఇంకా ఆబ్వియస్లీ మీకు తెలి తెలియంది ఏముంది, మొత్తం షాపింగ్ స్టాల్సే. మేమేమి షాపింగ్ చేయదలుచుకోలేదు, ఎందుకంటే బయట రేట్లకి ఇక్కడికి మామూలుగా లేదనమాట. టూ టైమ్స్ ఎక్కువ చెప్ చెప్తున్నారు. సో మేమేం తీసుకోలేదు, జస్ట్ చూసి వచ్చేసాం అనమాట. ఇంకా ఇవి ఉన్నాయి కదా, ఇవి సోంపు అండ్ కిళ్ళీలో వేసుకునే ఐటమ్స్, తులసితో చేసిన ఐటమ్స్ ఇవన్నీ అన్నమాట. సో మేము చూస్తున్నాం, మాకు ఇవి కొంచెం కొత్తగా అనిపించాయి అన్నమాట. మేము ఏదైనా అడిగితే పాపం ఆ అబ్బాయిని ఒక టేస్ట్ చూడు, ఒక టేస్ట్ చూడు అని చెప్పి శాంపుల్ ఇస్తూ ఉన్నాడు. మేము కొన్ని కొన్ని టేస్ట్ చేసాము. లైక్ ఇవి ఉసిరికాయలు అనమాట, స్వీట్ ఉసిరికాయ అండ్ కారం ఉసిరికాయ అని చెప్పారు. ఇవైతే నేను స్వీట్ ఉసిరికాయ అండ్ కారం ఉసిరికాయ కూడా తీసుకున్నాము. నేను చెప్పాను కదా, అడిగితే పాపం ఒక టేస్ట్ చేయమని చెప్పి ఇవ్వడం సరిపోయింది. ఇంకా గంగాధర్ మాకు వద్దురా బాబు మేము తినవియ్యి అని చెప్పి ఇప్పుడు తీసుకుంటున్నాయి వచ్చి పెసలు. మనకి టేస్ట్ అయితే మూంగ్ దాల్ లాగా ఉంది, నేను టేస్ట్ చేశాను. ఈ పేరు ఏంటో చెప్పాడు, ఇది కూడా టేస్ట్కి ఇచ్చాడు, కానీ నా వల్ల కాలేదు స్వామి ఇంక అన్నీ తినటం అని చెప్పి నేను తినలేదు. సో వాళ్ళకి అర్థమైపోయింది ఇది యూట్యూబ్ అని చెప్పి, ఇంక వాళ్ళు నన్ను ఏం అనలేదు, నా వంక అలా చూస్తున్నారు అనమాట.
ఇవి పంప్కిన్ సీడ్స్. పంప్కిన్ సీడ్స్ మామూలుగా తినలేము కానీ ఇలా చాలా టేస్టీగా ఉన్నాయి, కానీ మనకి ఇంత హెల్దీ పెద్ద అలవాటు లేవు. సో మనం తీసుకోలేదన్నమాట. మేము తీసుకున్నది పెసలు అండ్ స్వీట్ ఉసిరికాయ అండ్ కొంచెం స్పైసీ ఉసిరికాయ తీసుకున్నాము. ఇదేదో కిళ్ళీలో వేస్తారంట, బాబాయ్ మాకొద్దు మేము కిళ్ళీలో అయితే తినమని చెప్పి మేము మాకు వద్దని చెప్పాము. ఇప్పుడు చూపిస్తున్నది వచ్చి తులసి. సో ఎందుకులే నోరు పాడు చేసుకోవడం అని చెప్పి మేము అది కూడా తీసుకోలేదు. సో ఈ వెరైటీస్ అయితే బాగున్నాయి అండ్ బాగా నచ్చాయి నాకు. సో మేము ఇక్కడ కొన్ని కొన్ని తీసుకుని ఇంకా స్టాప్ చేస్తామన్నమాట. మీకు చూపించాను కదా, ఇవే బఠానీ, పంప్కిన్ సీడ్స్, ఇట్లా హెల్దీనే బట్ మనకు అలవాటు లేవంతే. సో ఇదొకటి, ఈ పార్ట్ ఒకటి మాకు ఇంట్రెస్టింగ్గా అనిపించింది అనమాట. కొంచెం వెరైటీగా మేము చూడ చూడలేనటువంటివి అనమాట ఇవి. సో మాకు ఇక్కడ కొంచెం షాపింగ్ చేసుకుని వచ్చేసాము. దాని తర్వాత గేమ్స్, ఆబ్వియస్లీ ఇందులో మనకి మహా అయితే లాస్ట్ ఒక సబ్బు పెట్టేస్తాడేమో అంతే, రింగ్స్లో కానీ వాటిల్లో కానీ. సో మేమేమీ ఆడదలుచుకోలేదు. అండ్ ఇక్కడ స్ప్రింగ్ పొటాటో ఉంటుంది కదా, అదొకటి తీసుకున్నాము. నాకు నాకు అది కూడా ఇష్టమే. సో అన్నీ నేనే తినలేదులేండి, పిల్లలు తిన్నారు. ఓన్లీ మీకు చూపించడానికి, షో ఆఫ్ చేయడానికి మాత్రమే నేను టేస్ట్ చేసేదాన్ని. ఇక్కడ చూసారా, ఇదైతే దీన్ని ఏమంటారు, డ్రాగనా ఏదో అంటారు. సో అది. అండ్ ఇక్కడ ఇదైతే ఆసమ్, అసలు చాలా పెద్దదన్నమాట. ఇంకా వాళ్ళైతే అరుస్తూనే ఉన్నారు. ఇది స్టార్టింగ్లో తీసింది, ఇక్కడ పెద్ద అరవలేదు కానీ మేము లోపలికి వెళ్ళాక కొంచెం ఫుడ్ ఐటమ్స్ తింటున్నప్పుడు అయితే వామ్మో గోల, అసలు ఎందుకు ఎక్కారు అంత భయం ఉన్న వాళ్ళు అనిపించింది అనమాట. మేము నవ్వుతూనే ఉన్నాము. సో గాయస్ అది ఇంక ఎగ్జిబిషన్ అంటేనే మాకు ఫుడ్, మేము యాక్చువల్గా ఏమీ ఎక్కమన్నమాట, భయము. నేనైతే అసలు ఏది ఎక్కను, పిల్లల్ని ఎక్కించే ఇది కూడా లేదు మాకు, ఎందుకో వాళ్ళు ఎక్కుతామన్నా కూడా మాకు భయమే. సో మేము ఏమి ఎక్కిపోయాము. మాకు ఎగ్జిబిషన్ అంటే మోస్ట్లీ నాకైతే షాపింగ్, మా వాళ్ళకైతే ఫుడ్. నేను కూడా ఫుడ్ ఐటమ్స్ తింటాను, అంటే డిఫరెంట్గా ఉంటాయి కదా మనకి అక్కడ నార్మల్గా దొరికే థింగ్స్ కన్నా ఎగ్జిబిషన్స్ అంటేనే కొంచెం డిఫరెంట్ ఫుడ్ ఉంటుందని చెప్పి. సో మాకు మెయిన్లీ ఫుడ్, నాకైతే షాపింగ్ అనమాట. ఎగ్జిబిషన్ అంటే మాకు అదే సరదా. మీకు చూపిద్దామని చెప్పి మాత్రమే ఇది షూట్ చేస్తున్నాను. ఇంకా ఇవి ఇంకా స్టార్ట్ అవ్వలేదు, నెక్స్ట్ ఇప్పుడు స్టార్ట్ అవుతాయి ఫర్దర్గా. మేము కొంచెం అర్లీగానే వచ్చాము, ఎందుకంటే మళ్ళీ మాకు అక్కడ జర్నీ వన్ అవర్ పట్టుద్ది, that video తీసుకుందాము కొంచెం లేట్ అయినా కూడా అనుకుని వచ్చాం కాబట్టి కొంచెం ముందు వచ్చామన్నమాట. ఇది చూసారా మిర్చి బజ్జీ అసలు ఎంత ఉందో, అండ్ అప్పడం కూడా. ఎగ్జిబిషన్ అంటేనే ఇలాంటివి ఉంటాయి కదా. సో అవి. సో ఇక్కడ స్వీట్ కార్న్ ఒకటి తీసుకున్నాము, నాకు స్వీట్ కార్న్ అంటే చాలా ఇష్టము. సో అదొకటి తీసుకున్నాం.
సో ఇది చూసారా ఎంత భయంకరంగా ఉందో. లోపల నుంచి అరుపులు అయితే మామూలుగా లేవు. లోపల ఏం పెట్టాడో తెలియదు కానీ బీభత్సంగా అరుస్తున్నారనమాట. వీళ్ళు అరిచే అరుపులు ఒక ఎత్తు అయితే వాడు పెట్టే సౌండ్లు మరొక ఎత్తు. అసలు నాకు ఆ వీడియో షూట్ చేయడానికి కూడా భయమే. నేను అక్కడి నుంచి జంప్ అనమాట. మళ్ళీ ఆ పరిసర ప్రాంతాల్లోకి అయితే ఇంక రాకూడదు అనిపించింది. ఇంకా చాట్, పానీపూరి ఏవేవో ఉంటాయి కదా, బేల్పూరీలు, అవన్నీ మా వాళ్ళు టేస్ట్ చేశారు అండ్ నేను కూడా టేస్ట్ చేశాను. నార్మల్గా తినడం కన్నా ఎగ్జిబిషన్లో ఒక డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది. ఏంటంటే వేరే డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్లో నుంచి వచ్చి ఆ ఫుడ్ ఇక్కడ పెట్టినందుకు ఏమో భలే ఉంటాయి అన్నమాట. సో మేము ఏదైనా అట్లా అనిపిస్తే వెంటనే టేస్ట్ చేస్తాము. సో మేము అన్నీ తీసుకున్నాము అండ్ తిన్నాము కూడా. అండ్ ఇక్కడ ఒక ఐస్ తయారు చేస్తున్నారు. ఐస్ అంతా క్రష్ చేసి దాంట్లో కలర్ వేసిస్తున్నారు. యాక్చువల్గా మాకు ఐస్ క్రీమ్స్, స్వీట్స్ తినడానికి ఇంట్లో అలౌ లేదు. ఎప్పుడైనా ఇట్లా బయటకు వచ్చినప్పుడే అనమాట. ఏమంటారు, బ్రేక్ డ్యాన్స్ ఏదో అంటారు. అమ్మ స్వామి, అసలు ఎలా వెళ్ళు తిని కనుక ఎక్కితే ఇంకా వాళ్ళ పని ఉంటుంది అనమాట. వీళ్ళు బ్రతుకుతారా అన్నంత అనిపించింది. పెద్దవాళ్ళకే కాదండి, పిల్లలకి కూడా చాలా బాగుంది. సో ఇదంతా పిల్లల సెక్షన్ అనమాట. దీన్ని ఏమంటారు, బుల్ ఫైటా ఏదో అంటారు, ఏమో నాకు వర్డ్స్ కూడా గుర్తు రావట్లేదు వీడియో స్టార్ట్ చేశాక. అండ్ ఇదొకటి. ఇవన్నీ బిలో టెన్ ఇయర్స్ పిల్లలకి అనమాట. సో పిల్లలు వస్తే కనుక భలే ఎంజాయ్ చేస్తారు. పెద్దవాళ్ళకే కాదు పిల్లలకు కూడా చాలా బాగున్నాయి. ఏమంటారు, బోట్ రైడింగ్ ఏదో అంటారు కదా, చిన్న స్విమ్మింగ్ పూల్ పెట్టి అందులో బోట్స్ అవి పెట్టి పిల్లలకైతే చాలా బాగుంది. సో ఇదంతా పిల్లల సెక్షనే. ఇక్కడ కింద కూర్చున్నవాడు వీడి తమ్ముడు, వాడిని కింద పెట్టి వాడు బాల్స్తో కొడతామే వాడు ఆట అనుకుంటున్నట్టున్నాడు. వాళ్ళ పేరెంట్స్ అయితే అరిచేస్తున్నారు. సో ఇది కూడా పిల్లల కోసమే. ఇదంత సేఫ్ కాదు కానీ పెట్టారు, మనం చెప్పలేం కదా. సో అది గాయస్, మేము వచ్చిన దగ్గర కంటే కూడా ఇది వెళ్ళేటప్పుడు క్లౌడ్ చూసారు, అసలు మాకు నడవడానికి కూడా ఛాన్స్ లేదు, అలా ఉందన్నమాట. ఇప్పుడు టైం అయితే ఒక ఎయిట్ అవుతుంది, మేము సిక్స్కే వచ్చాం కాబట్టి ఎయిట్ అవుతుంది. ఎయిట్కి అయితే ఇంకా క్లౌడ్ అంతా పెరిగిపోయిందనమాట, నడవడానికి కూడా లేదు. నా వీడియో షూట్ అంతా వాళ్ళకి అర్థమైపోయింది, తిను ఒక యూట్యూబ్ చేస్తుందేమో అందుకే మొత్తం అంతనే తెస్తుందని. పాపం ఎవరు నన్ను ఏమీ అనలేదు, సపోర్ట్ చేశారు, దారిచ్చారు. చాలా మంచోళ్ళు గాయస్ అందరూ. అసలు ఎంత మంచి వాళ్ళంటే, మనుషులంటేనే మంచి వాళ్ళు అన్నట్టు చాలా మంచి వాళ్ళు అనమాట. సో ఇది మళ్ళీ మేము మేము వచ్చేసేటప్పుడు తీసిన వీడియో అనమాట. నేను వాళ్ళకి రివర్స్లో వెళ్తున్నాను, వాళ్ళు వస్తున్నారు, మేము వెళ్తున్నాము. మీరు పండుగ ఎలా ఎంజాయ్ చేశారు కామెంట్ చేయండి. అసలు ఇక్కడ వాళ్ళైతే మొత్తం చాలామంది, మా ఊరు అసలు ఖాళీయే లేదు, అందరూ పండగకి వచ్చి. ఎందుకంటే మాకు వెళ్ళేటప్పుడు తెలిసిందనమాట, ఏంటి ఇన్ని కార్లు వెళ్తున్నాయా, ఇంతమంది ఊరికొచ్చి సిటీస్ నుంచి వెళ్తున్నారా అనిపించింది. నేను కడియంలో అది ఆగి ఫొటోస్ అవి దిగినప్పుడు అనిపించింది అనమాట, ఓ కార్లు వేసుకుని అక్కడ ఫొటోస్ దిగి వెళ్తున్నారనమాట లగేజ్ తోటి. సో చాలా హ్యాపీ అనిపించింది, మా ఊ మా సైడ్ వచ్చి ఇట్లా చూసి వెళ్తున్నారు, ఇయర్ ఇంతమంది వచ్చారని చెప్పి చాలా హ్యాపీ అనిపించింది గాయస్. ఇది గాయస్ వీడియో మీకు అర్థమైందనే నచ్చిందనే అనుకుంటున్నాను. హ్యాపీ హ్యాపీ స్ట్రీట్ పార్క్ స్ట్రైట్గా వెళ్తే లండన్ ఎగ్జిబిషన్ ఉంటుంది, చాలా బాగుంది.
నాకైతే బాగా నచ్చింది, మీకు కూడా నచ్చుద్ది. ఎవరైనా చూడకపోతే వచ్చి చూసి ఎంజాయ్ చేయండి. అండ్ మాకైతే ఇక్కడి నుంచి మళ్ళీ ఇంకొక టూ త్రీ ప్లేసెస్కి వెళ్ళి తిరిగి డిన్నర్ చేసి ఇంటికి వెళ్ళేసరికి మాకు లేట్ అయిపోయింది. మేమైతే బాగా ఎంజాయ్ చేసాము అండ్ బాగా అలసిపోయాము కూడా. సో ఇప్పుడు కొంచెం రెస్ట్ తీసుకోవాలి. సో మీరు కూడా వీడియో చూసాక ఒక లైక్ ఇచ్చి ఫుల్గా రెస్ట్ తీసుకోండి. Thank you so much for watching this video. Bye.